తులసీదాసు శ్రీరామచరితమానసం ధారావాహిక ఎనిమిదవ భాగం. శ్రీరామకథ అనే జలం పుణ్యకర్మలనే పంటపొలాలకు ప్రాణపదమని మహాకవి తులసీదాసు దివ్యానుభూతి. శ్రీరామ భక్తులకు అదే జీవనం అంటున్నారాయన. శ్రీరామచరిత మానస గ్రంథం ఉత్తర భారతదేశంలోని లక్షలాది హిందువుల గృహాలలో పూజలందుకుంటోంది. నిత్యపారాయణ గ్రంథంగా ప్రసిద్ధి చెందిన ఈ కావ్యాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వేలాది శ్రీరామ భక్తులు తమ ఇళ్లల్లో పూజిస్తున్నారు. ఈ గ్రంథం చివరలో శ్రీరామశలాకా ప్రశ్నావళి గడుల పట్టిక ఇచ్చారు. దీని ద్వారా భక్తులు తమకు ఇష్టమైన ప్రశ్నకు సమాధానం పొందవచ్చు. ఏదైనా సమస్యతో బాధపడుతున్నవారు భక్తితో ఈ ప్రశ్నావళి పట్టికను ఉపయోగించుకొని శ్రీరామచంద్ర భగవానుడు సూచించే పరిష్కారాన్ని పొందవచ్చు. శ్రీరామచరితమానసం తెలుగు, హిందీ భాషల గ్రంథం కోసం గీతా ప్రెస్, హైదరాబాద్ కార్యాలయానికి ఫోన్ చేసి అడగవచ్చు. నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు నాలుగు ఏడు ఐదు ఎనిమిది మూడు ఒకటి ఒకటి. ఇది ప్రకటన కాదు. దూర ప్రాంతాల్లోని భక్తుల కోరిక మేరకు నిస్వార్థ బుద్ధితో ఈ సమాచారం ఇస్తున్నామని గ్రహించగలరు. శ్రీరామకథ వేదపురాణశాస్త్ర సమ్మతం. రచన మహాకవి తులసీదాసు. మూలభాష అవధి. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం doctor M Krishnamacharyulu, doctor Goli Venkataramayya. Geetha press, Gorakhpur సౌజన్యం. వీడియో కూర్పు ప్రచురణ ఏ బాలరెడ్డి, ఎడిటర్, DaiammDigital. శ్రీరామకథను మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. పరమేశ్వరానుగ్రహం తులసీదాసుపై ప్రసరించింది. తత్ప్రభావంతో ఆతని హృదయంలో మధుర భావనలు పెల్లుబికాయి. ఆ కారణంగా తులసీదాసు రామచరిత మానసమునకు కవి అయ్యాడు. అతడు తన బుద్ధిని అనుసరించి యథాశక్తి ఈ మనోహర రచన చేశాడు. సత్పురుషులారా, సహృదయులై దీనిని విని ఆనందించి ఆదరించగలరు. సద్బుద్ధియే భూమి, హృదయం లోతైన స్థానం. వేదపురాణాలు సముద్రాలు. సాధుజనులనే మేఘాలు స్వచ్ఛమై, మధురమై, మనోహరమై, శుభప్రదమైన SriRama యశో వైభవమనే వర్షాన్ని కురిపిస్తాయి. ఈ సజ్జనులు వర్ణించే సగుణస్వరూపుడైన భగవంతుని లీలలు శ్రీరాముని యశోరూప నిర్మల జలాలు. ఇవి కలికల్మష పంకాలను తొలగస్తాయి. వర్ణనలకు అందని ప్రేమపూరితమైన భక్తి ఆ చల్లని నీటి మాధుర్యం. శ్రీరామకథ అనే జలం పుణ్యకర్మలనే పంటపొలాలకు ప్రాణపదం.
శ్రీరామ భక్తులకు అదే జీవనం. ఈ పవిత్ర మనోహర జలం బుద్ధి అనే భూమిపై పడుతుంది. ఆ జలం ఒకచోట చేరి చెవులనే చక్కని కాల్వల లోపలికి ప్రవేశించి హృదయాలలో నిలిచిపోతుంది. అక్కడ చిరకాలం స్థిరంగా ఉండి స్వచ్ఛమై, శీతలమై, రుచికరమై సుఖప్రదమవుతుంది. ఈ రామచరిత మానసంలో అత్యంత మనోహరంగా వర్ణించిన నాలుగు సంవాదాలు ఈ మానస సరోవరానికి పవిత్ర సుందర స్నానఘట్టాలు. ఒకటి, భూసుండి గరుడుల సంవాదం. రెండు, శివపార్వతుల సంవాదం. మూడు, యాజ్ఞవల్క్య భరద్వాజల సంవాదం. నాలుగు, తులసీదాసు ఇతర సాధువుల సంవాదం. ఇందులోని ఏడు కాండాలు మానస సరోవరానికి మెట్లు. వీటిని జ్ఞాన నేత్రాలతో చూసినంతనే మనస్సు ప్రసన్నమవుతుంది. శ్రీ రఘుపతి గుణాతీతమైన అపార మహిమ సరోవరజలాలు మాదిరిగా గంభీరమైనది. ఇందులో వర్ణించిన సీతారాముల యశస్సు అమృతప్రాయమైన జలం, ఉపమాలంకారాలు, మనోహర తరంగాలు, చౌపాయీలు, కలువ పువ్వులు, వివిధ కవితారీతులు, ఇందులో మనోహరములైన ముత్యపు చిప్పలు, సుందర ఛందస్సులు, సోరటాలు, దోహాలు, రకరకాల వన్నెచిన్నెలతో విరాజిల్లే కమల సందోహాలు, అనుపమార్థాలు, మహోన్నత భావాలు, భాషా మధురిమలు, ఇందులో పరాగమకరంద సుగంధాలు, పవిత్ర వృత్తాంతాలు, తుమ్మెదల గుంపులు, జ్ఞాన వైరాగ్య విచార చర్చలు, రాయంచలు, కవితాధ్వనులు, వక్రోక్తులు, గుణజాతులు, అనేకమైన మనోహర మత్స్యములు, ధర్మార్థ కామమోక్షాలు, జ్ఞాన విజ్ఞాన చర్చలు, కావ్యంలోని నవరసాలు, జపతపాలు, యోగ వైరాగ్య ప్రసంగాలు, ఇవన్నీ ఈ సరోవరంలోని సుందర జలచరాలు. పుణ్యాత్ముల సాధువుల శ్రీరామ నామాల వర్ణనలు, ఇందులో జలపక్షులు, సాధుజనుల సమావేశాలు, నాలుగు వైపుల ఉన్న మామిడితోపులు, శ్రద్ధ వసంత ఋతువుతో సమానం, నానావిధ భక్తిరీతులు, క్షమ, దయ, ఇంద్రియ నిగ్రహం అనే గుణాలు, ఇందులో లతావితానాలు, మనోనిగ్రహం, యమ నియమాలు ఇందులోని పుష్పాలు. జ్ఞానమే ఫలం, శ్రీహరి చరణకమలాలపైగల భక్తియే ఈ జ్ఞాన ఫలరసం అనునవి వేద ప్రతిపాదిత విషయాలు. సందర్భానుసారంగా ప్రస్తావించిన ఇతర విషయాలు, కథలు, సుకపికాది వివిధ వర్ణ పక్షులు. ఈ కథా శ్రవణం వల్ల కలిగే రోమాంచం, సుందర పుష్పవాటిక లేక ఉద్యానవనం, సుఖమే ఇందులోని పక్షుల విహారం. నిర్మలమైన మనస్సే తోటమాలి. అతడు తన సుందర నేత్రాలనే కుండల ద్వారా ప్రేమ అనే జలాలతో ఈ తోటను తడుపుతాడు. ఈ కథను గానం చేసేవారు ఈ సరోవరానికి రక్షకులు. దీనిని సాదరంగా వినే స్త్రీ పురుషులు ఈ సరోవరానికి అధికారులైన ఉత్తమ దేవతలు. అత్యంత దుష్టులు, విషయలోలురు, కొంగలు కాకుల వంటివారు. వారు ఈ సరోవర ప్రాంతానికి రారు.
ఎందుకంటే ఇందులో నత్తలు, కప్పలు, నాచువంటి విషయవాంఛా ప్రసంగాలే లేవు. అందువల్ల కాకులు, కొంగల వంటి విషయాసక్తులైన దౌర్భాగ్యులు ఈ సరోవరం దరిదాపులకు కూడా రాలేరు. ఈ సరోవరానికి చేరడం వారికి అత్యంత కష్టం. శ్రీరాముని కృప లేనిదే ఎవ్వరూ ఈ సరస్సును చేరలేరు. దుష్ట సహవాసం భయంకరమైన చెడు మార్గం. ఈ దుష్టుల మాటలు పులులు, సింహాలు, సర్పాల వంటివి. సాంసారికాలైన వివిధ కార్యకలాపాలు, దుర్గమ పర్వతాలు, మోహం, మదం, అభిమానం అనేవి దుష్ప్రవేశ అరణ్యాలు. అనేక కుతర్కాలు, భయంకరమైన నదులు. శ్రద్ధ అనే దారి బత్తెం, సాధు జనుల సాంగత్యం, శ్రీరామచంద్రుని పట్ల భక్తి అనేవి లేనివారికి ఈ మానస సరోవరం చేరడం వీలులేనిది. ఎవ్వరైనా అనేక కష్టాలకు ఓర్చి ఆ సరోవరాన్ని సమీపించినా అక్కడకు వెళ్ళినంతనే నిద్ర అనే చలిజ్వరం పట్టుకుంటుంది. హృదయంలో మూర్ఖత్వమనే వణుకు పుడుతుంది. అందువల్ల అక్కడకు చేరిన ఆ దురదృష్టవంతుడు ఆ మానస సరోవరంలో స్నానం చేయలేడు. ఈ మానస సరోవరాన స్నానమాడటానికి, నీరు తాగడానికి అశక్తుడై అభిమానంతో వెనక్కి తిరిగపోతాడు. ఎవ్వరైనా ఈ సరస్సు గురించి అడిగితే దానిని నిందిస్తూ అతడు తన చర్యను సమర్థించుకుంటాడు. కాని శ్రీరామచంద్రుని కృపాదృష్టికి పాత్రులైనవారు ఈ ఇబ్బందులను అధిగమిస్తారు. భక్తి విశ్వాసాలతో ఈ సరోవరాన స్నానం చేసేవారు ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతికములైన తాపత్రయాల నుండి రక్షింపబడతారు. సోదరులారా, SriRama చరణకమలాలపై అనన్య భక్తిగలవారు ఈ సరస్సును ఎప్పటికీ ఏ విధంగానూ విడవరు. ఇందులో స్నానం చేయాలని కోరుకునేవారు శ్రద్ధతో సజ్జన సాంగత్యం చేయాలి. ఇటువంటి మానస సరోవరాన్ని మనోనేత్రాలతో చూసి అందులో మునుకలు వేసినందున ఈ తులసీదాసు బుద్ధి నిర్మలమైనది. హృదయం ఉత్సాహభరితమై ప్రేమానందాలలో మునిగి తేలింది. అటువంటి సరస్సు నుండి SriRama యశో వైభవమనే జలధార ప్రవహించింది. ఈ నది పేరే సరయు. ఇది సకల శుభాలకు కూడలి. లౌకిక వైదిక మతాలు రెండు దీని సుందర తీరాలు. మనోహరమానస సరోవరపుత్రిక అయిన ఈ పవిత్ర సరయు నదీ ప్రవాహంలో చిన్న చిన్న గడ్డిపోచలు, పెద్ద పెద్ద మహావృక్షాల వంటివైన కలియుగ మహాపాపాలు అన్నీ సమూలంగా కొట్టుకునిపోతాయి. ఈ నదీతీరాన గల పల్లెలు, పట్టణాలు, నగరాలు మూడు విధాలైన శ్రోతలకు నివాసస్థానాలు. వీటిలో సాధుసమాజ సమంచితమై నిరుపమానమైన అయోధ్య సమస్త శుభాలకు ఆలవాలం. సద్యసోమూర్తి అయిన సరయు నది శ్రీరామభక్తి అనే సురనది అయిన గంగను చేరుతుంది. అనంతరం అనుజుడైన లక్ష్మణునితో కూడిన శ్రీరాముని ప్రతాప యశోరూపమైన సోననదం వీటితో చేరుతుంది.
సరయు సోన నదులతో కూడిన గంగ జ్ఞాన వైరాగ్యాలతో కూడిన భక్తిలా విలసిల్లుతుంది. భవతాపహారిణులైన మూడు నదీ ప్రవాహాలు ఒక్కటిగా శ్రీరాముడనే సాగరాన్ని చేరతాయి. శ్రీరాముని యశస్సు అనే సరయు నది శ్రీరామచరితమనే మానస సరోవరం నుండి బయలుదేరింది. పైగా రామభక్తి అనే గంగా స్రోతస్సులో కలిసింది. కనుక దీనిని వింటే సజ్జనుల మనస్సులు పవిత్రమవుతాయి. మధ్య మధ్యన వచ్చే వివిధ కథలు, ఈ నదీతట సమీపాన గల తోటలు, వనాలు, పార్వతీ పరమేశ్వరుల వివాహ మహోత్సవాన్ని చూడటానికి వచ్చిన అతిథులు, ఈ ప్రవాహంలోని అనేకమైన అసంఖ్యాక జలచరాలు, శ్రీరాముని జన్మదిన శుభాకాంక్షలు, నదీతరంగ తుంపరలు, నలుగురు దివ్యసోదరుల బాల్యలీలలే రామకథ అనే గంగలో గల రంగురంగుల కమలాలు, దశరథ మహారాజు, అతని రాణులు, కుటుంబ సభ్యుల పుణ్యాలే తుమ్మెదలు, జలపక్షులు, శ్రీ సీతాదేవి స్వయంవరమనే సుందర కథయే ఈ నదికి శోభావహం. వివేకపూరితాలైన అనేక ప్రశ్నలు, ఇందులోని పడవలు, వివేకయుక్తాలైన వాటి సమాధానాలే సమర్థులైన నావికులు. ఈ కథాశ్రవణం తర్వాత జరిగే చర్చలే యశస్సు అనే సరయు తీరాన సాగపోవు యాత్రికులు. వారితో ఈ నదీ శోభలు ఇనుమడిస్తున్నాయి. పరశురాముని కోపం, ఇందులో భయానకమైన ప్రవాహం, శ్రీరాముని శ్రేష్టమైన పలుకులు, సుబద్ధ భట్టాలు, శ్రీరాముని అతని సోదరుల వివాహ మహోత్సవాలు ఈ నదీ ప్రవాహపు లోతైన తరంగాలు. ఇవి తమ ఇంపు సొంపులతో అందరికీ హాయిని కలిగస్తాయి. ఈ మహోత్సవాలు శ్రోతలను వక్తలను హర్షపులకాంకితులను చేస్తాయి. ఈ నదిలో మునుకలు వేసేవారు పుణ్యాత్ములు. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకానికి చేసే ఏర్పాట్లు, ఈ పర్వదినాన నదీతీరానికి చేరిన యాత్రికుల సమూహాలు. కైకేయి దుర్బుద్ధియే తీరాలలోని నాచు. దానివల్ల ఘోర విపత్త సంభవించడం సహజం. ఉత్పాతలన్నిటినీ శాంతపరిచే భరతుని చరిత్ర, నదీతీరాన ఆచరించే జపయజ్ఞం, కలియుగ పాపాల గురించి, దుష్టుల చెడు గుణాల గురించి చేసిన వర్ణనలు, ఈ నదిలోని మలినాలు, కాకులు, కొంగలు. శ్రీరాముని వైభవమనే ఈ నది ఆరు ఋతువుల్లో అన్ని వేళల్లో శోభాయమానంగా ఉంటుంది. శివపార్వతుల వివాహం హేమంత ఋతువు, శ్రీరాముని జన్మదినోత్సవం సుఖదాయకమైన శిశిర ఋతువు, శ్రీరాముని వివాహ మహోత్సవ వర్ణన ఆనంద మంగళప్రదమైన ఋతురాజైన వసంతం, శ్రీరాముని వనవాస గమనం భరించలేని గ్రీష్మ ఋతువు, వనవాస సమయ కథలు, తీవ్రమైన వాత తాపాలు, భయంకరంగా రాక్షసులతో చేసిన యుద్ధాలు, వర్ష ఋతువు. ఇది పంటపొలాలకు వర్షాల్లా దేవతల పాలిటి వరప్రసాదం. శ్రీరాముని రాజ్యపాలనలోని సుఖం, వినమ్రత, వైభవం అనేవి నిర్మలమైన, మనోహరమైన సుఖప్రదమైన శరదృతువు. పతివ్రతా శిరోరత్నమైన సీతాదేవి వర్ణన, ఈ నదీజలాల నిర్మలత్వం, అపురూపమైన గుణం.
భరతుని స్వభావం వర్ణనాతీతమైన నది శీతలత్వం. నలుగురు సోదరులు పరస్పరం చూసుకోవడం, మాట్లాడుకోవడం, కలవడం, ప్రేమించడం, నవ్వుకోవడం మొదలైనవి వారి యొక్క భ్రాతృప్రేమరీతులు. ఈ నీటి మధురిమలు, సుగంధాలు, నా ఆర్తి, ప్రార్థన, దైనం ఇవన్నీ నిర్మలమైన ఈ నదీజలాల లఘుత్వానికి చిహ్నాలు. ఈ జలం గురించి విన్నంత మాత్రానే అది గుణమునిస్తుంది. ఇది దాని వైశిష్ట్యం. ఆశాదాహాన్ని, మనోమాలిన్యాన్ని తొలగస్తుంది. ఈ జలం శ్రీరామభక్తికి పుష్టిని కలగజేస్తుంది. కలియుగ సమస్త పాపాలను, మనస్తాపాలను హరిస్తుంది. జనన మరణ రూప భవబంధాలను తుంచివేస్తుంది. సంతోషానికే సంతోషం కలుగుతుంది. పాప తాప దారిద్ర్యాలను నశింపజేస్తుంది. ఈ నీరు కామక్రోధలోభ మోహమద మాత్సర్యాలను పారదోలి నిర్మల జ్ఞాన వైరాగ్యాలను పెంచుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానపానాలు చేసేవారి హృదయాలలోని పాప తాపాలను హరిస్తుంది. శ్రీరాముని యశస్సు అనే ఈ నదీజలాలతో తమ హృదయాలను శుభ్రం చేసుకోనివారు పెరికివారు. కలికాల ప్రభావానికి లోనవుతారు. అటువంటి జీవులు విషయవాంఛలకే అర్రులు చాస్తూ మృగతృష్ణకే ఆరాటంతో పరుగులు తీసే జింకల్లా నిరాశోపహతులవుతారు.
తరువాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం తొమ్మిదవ భాగం.